Thank you, thank you very much.
నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంత్యోత్సవాన్ని శ్రీ గొరిపాటి వెంకటరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఘంటసాల గ్రామంలో జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రియమిత్రుడైన ఆంధ్రపత్రిక ఉప సంపాదకులు శ్రీ వి నరసింహరావు గారి కుమారుడు విశ్వేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంలో సత్కరించడం జరిగింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమకి అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు గారు రెండు కళ్ళు లాంటి వారు. ఒక క్రమశిక్షణని చలనచిత్ర పరిశ్రమకి నేర్పారు వారు. నటుడు ఏ విధంగా ఉండాలి, వ్యక్తిగతంగా, వ్యక్తిగత జీవితంలోనూ నట జీవితంలోనూ ఏ విధంగా వ్యవహరించాలన్నది వారు చూపారు. నేటి తరం నటులు వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకించి నాగేశ్వరరావు గారు సినిమాలో సంభాషణ చెప్పడం కోసం ఇక్కడ శ్రీకాకుళం గ్రామానికి చెందిన ప్రసిద్ధ రంగస్థల నటుడు దైతా గోపాలం గారి దగ్గర ఆయన నేర్చుకున్న సంగతి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు సాధన చేశారు. కానీ నేటి తరం కథానాయకులకి భాష మీద పట్టు లేదు. అసలు ఒక రకంగా చెప్పాలంటే తెలుగు భాష రానే రాని పరిస్థితి ఏర్పడింది. తెలుగు నటులుగా వర్ధిల్లాలంటే భాష మీద పట్టుతో ఉండాలి, సంభాషణ చాతుర్యం ఉండాలి. అది లోపంగా ఉంటున్నది విచారకరమైన పరిస్థితి.
శత జయంతి కార్యక్రమాన్ని ఈ ఘంటసాల గ్రామంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది మాకు. మాది కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా నుంచి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఈ కృష్ణా జిల్లా నుంచి వెళ్ళి తెలుగు చలనచిత్ర సీమలో త్రిమూర్తులుగా అందరికీ కూడా ముద్రపడి ఉన్నారు. ఘంటసాల గారి జరుపుకున్నాం, ఎన్టీఆర్ జరుపుకున్నాం. ఈ రోజున ఏనాడు కూడా మన ఘంటసాల గ్రామంలో, మన చరిత్రాత్మక గ్రామంలో జరుపుకోవాలి, మనకున్న సంబంధ బాంధవ్యాలని బయటకు చెప్పాలి నలుగురికి అని చెప్పి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మనందరికీ కూడా ఆత్మీయులు, అవనిగడ్డ శాసనసభ్యులు, మాజీ మంత్రి, మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ గారు ఇచ్చేసి వారితో ఉన్నటువంటి సంబంధాలని, అక్కినేనితో ఉన్న సంబంధాలను చక్కగా చెప్పడం జరిగింది. అట్లాగే మా గ్రామం నుంచి వారితో నేరుగా సంబంధాలు ఉన్నటువంటి వేమూరి వెంకట నరసింహారావు గారు, ఆ రోజు నుండి ఆంధ్రపత్రిక అసిస్టెంట్ ఎడిటర్, వారి కుమారుడు వేమూరి విశ్వేశ్వరరావు గారిని సన్మానించుకున్నాం. అక్కినేని గారి జీవిత విషయాలన్నీ కూడా ఇక్కడ మననం చేసుకున్నాం. మరి ఇట్లాగే ప్రముఖులని సన్మానం చేసుకోవడం ఈ రోజున ఘంటసాలలో ఈ సినిమా నటులతో మాత్రమే కాదు, చారిత్రాత్మకమైన ఘంటసాల ఇది. 14 మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్న గ్రామం ఇక్కడ. ప్రముఖులందరివి కూడా ఏ అవకాశం ఉన్నా కూడా ఇక్కడ జరిపేటువంటి మంచి సుహృద్భావ వాతావరణం ఈ గ్రామంలో ఉంది. ఈ రోజు అక్కినేని వారిని కూడా జరుపుకోవటం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.